Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vallabhaneni Vamsi అరెస్టులో బిగ్ ట్విస్ట్. వైసీపీ నేత vallabhaneni vamsi అరెస్టులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. gannavaram tdp office లో కంప్యూటర్ ఆపరేటర్గా చేస్తున్న సత్యవర్ధన్ను బెదిరించి తప్పుడు వాంగ్మూలం ఇప్పించారని వంశీపై ఫిర్యాదు నమోదైంది. దీంతో కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల కింద వంశీపైన ఒక మహిళ వేధింపులు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. ఇప్పుడు అరెస్ట్ అయిన వంశీ ఇక ఉక్కిరిబిక్కిరి అయ్యే పరిస్థితి కనిపిస్తోంది. vallabhaneni vamsi arrest విషయంలో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. వంశీని విజయవాడ పటమట పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్ రాయదుర్గంలోని My Home భుజాలో ఉన్న ఆయన్ని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో అరెస్టు చేసి విజయవాడ భవానీపురం పిఎస్కు తరలించిన పోలీసులు అక్కడ నుంచి మరో వాహనంలో వంశీని కృష్ణలంక పిఎస్కు తరలించారు. gannavaram tdp office లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ను బెదిరించినట్లు కేసు నమోదు చేశారు. దీంతో వంశీపైన కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల కింద వంశీని అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. వంశీని అరెస్టు చేసి హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకొస్తున్న క్రమంలో చిల్లకల్లు టోల్గేట్ వద్ద జగ్గయ్యపేట ysrcp ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావుతో సహా పార్టీ నాయకులు ఆందోళన చేపట్టారు. నందిగామ వద్ద వంశీ భార్య ప్రయాణిస్తున్న వాహనాన్ని పోలీసులు ఆపి ఆమె వద్ద ఉన్న సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత హైదరాబాద్ తరలించారు. వంశీ భార్యతో పాటుగా ఓ మహిళా కానిస్టేబుల్ ఉంది. టీడీపీ కార్యాలయం కేసులో అక్కడి ఉద్యోగి సత్యవర్ధన్ కేసు ఉపసంహరించుకున్నారు. దీని వెనుక హైడ్రామా చోటు చేసుకుంది. వంశీతో సహా మరో ఐదుగురు సత్యవర్ధన్ను బెదిరించి ఈ కేసు విత్డ్రా చేసుకునేలా ఒత్తిడి చేశారని అతని తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. సత్యవర్ధన్పై దాడులకు తెగబడ్డాడని, కిడ్నాప్ చేశారని వంశీపై పోలీసులు కేసు నమోదు చేశారు. సత్యవర్ధన్ సోదరుడు కిరణ్ వంశీపై ఫిర్యాదు చేశారు. దీంతో కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద వల్లభనేని వంశీని అరెస్టు చేశారు. ysrcp అధికారంలో ఉండగా గన్నవరం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో వంశీ ఏ సెవెన్ వన్గా ఉన్నారు.